నానని నీకేం కాదని నీ తలరాతని మారుస్తానని.
మార్చేశారు కదా, మీ పేరు మీద ఉన్న ఇల్లును నా పేరు మీద రాశారు కదా. ఆ ఇంట్లో నన్ను ఉండనివ్వట్లేదు.
నీకు నేనున్నాను కదా, అందుకే మనం ఎక్కడికైనా పారిపోదాం.
పారిపోయే ముందు ఎవరిని గుర్తు తెచ్చుకుందాం?
జంప్ అయ్యే ముందు ఆ జంపును గుర్తు తెచ్చుకో.
రన్నింగ్లో నాకు చిన్న డౌట్ వచ్చింది.
ఏంటి మాధురి?
నా కోసం నువ్వు చచ్చిపోతావా?
నేను చచ్చిపోతే నిన్నెవరు చూసుకుంటారా?
అందుకే నువ్వు నాకు నచ్చావు. దువ్వా దువ్వా, పద వెళ్దాం.
మాధురి, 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 పరిగెడుతుంటే ఆయాసం వస్తుంది.
ఈ వయసులో పరిగెడితే ఆయాసమే వస్తుంది మరి.
ఈ అడిగేసే ముందు నన్ను పెళ్లి చేసుకుని ఏడు అడుగులు వేస్తానని మాటివ్వు.
మీ పెళ్ళికి సాక్షి సంతకాలు పెట్టే ఆ ఎదవెవరు?
అవును, సాక్షి సంతకం ఎవరు పెడతారు?
ఇంకెవరు? సాక్షి ఓనరు, సాక్షాత్ మన లీడరు జగనన్నా.
నిజమే సెల్యూట్.
ఏంటన్నా ఇది? మీ ఇంటి ముందు ఫెన్సింగ్ కట్టేయడానికి పన్నెండు కోట్ల ఎనభై ఆరు లక్షల? ఈ ఖర్చుతో మూడు వందల మంది పేద ప్రజలకు ఇల్లు కట్టియొచ్చన్నా.
మనం కట్టించాం కదరా.
కట్టియవు కానీ ఆ డబ్బులు కొట్టేస్తావా?
అప్పుడు నేను సీఎంని. సీఎం అంటే రాజు. రాజు ఎక్కడ ఉంటాడు రా? ప్యాలెస్లో ఉంటాడు.
రాజు ఎక్కడ ఉంటాడా? బాబుగానే చూడన్నా, ప్రజల్లో ఉంటాడు. రాక్షసుడు ప్యాలెస్లో ఉంటాడు.
అంత పెద్ద ఫెన్సింగ్ ఉండాలి. మరి నన్ను ఎవరైనా ఏదైనా చేస్తే?
అంత ఎత్తు ఫెన్సింగ్ అంటే చాలామంది శత్రువులు ఉండొచ్చు. అయినా అవన్నీ మొత్తం ఇనుప రాడ్లు అంట కదన్నా, నువ్వే పెద్ద రాడు కదా.
అనరా, సొమ్ము ఒకరిది సోకు ఒకరిదను.
అది పాతదన్నా, కొత్తది ఉంది నా దగ్గర.
ఏంట్రా అది?
సొమ్ము సామాన్యులది, సోకు సైకోది. ఎలా అన్న, ప్రజల సొమ్ము దోసుకొని ప్యాలెస్లు కట్టించడం, ఇంటి ముంగట ఫెన్సింగ్లు కట్టించడం అంటే నీకు పిచ్చి కదా. ఓ పని చేయన్న, మీ ఇంటి ముందు వైఎస్ అని తీసేసి ప్యాలెస్ అని పెట్టుకో, పర్ఫెక్ట్ సెట్ అది.
No, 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 no.
ఈ కూటమి పాలనలో పసిబిడ్డలు సైతం జంకుతున్నారు.
వచ్చిందండి వయ్యారి.
వాళ్ళని తిట్టడం ఎందుకు, నేను తిట్టించుకోవడం ఎందుకన్నా?
నీ టార్గెట్ రీచ్ అవ్వడం కోసం.
టార్గెట్ ఏంటన్నా?
రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వు మినిస్టర్ అవ్వా?
అంటే అవ్వాలని ఉంది అన్నా, కానీ ఇప్పుడు ఇంట్లో హోమ్ మినిస్టర్గా పనులు చేసుకుంటున్నానన్నా.
రేపు మన ప్రభుత్వం వస్తే నువ్వే కదా హోమ్ మినిస్టర్.
అన్నా స్క్రిప్ట్ ఇవ్వండి. రోజుకి ఎన్ని షిఫ్ట్లు చెప్పినా ప్రెస్ మీట్లో మాట్లాడాలో చెప్పండి. నేను రెడీ, మీరు రెడీనా?
ఇది కావాల్సింది. పేమెంట్లు కూడా ఎవరు పనిచేయట్లేదు, పదవుల కోసం బాగా పనిచేస్తున్నారు. ట్రిక్ కనుక్కున్నా, రేపటి నుంచి బ్లూ శారీ కట్టుకొని ప్రెస్ మీట్లో కూర్చోవాలి.
శారీ కూడా బ్లూ శారీనా?
మినిస్టర్ పదవి వద్దా?
పర్వాలేదన్నా, కట్టుకుంటాను. అన్నా నాకు కామెంట్ పెట్టే వాళ్ళని మీరు తిట్టిపించండి అన్నా.
ఆల్రెడీ మరి బ్యాచ్ రెడీగా అవుదామా?
ఏ బ్యాచ్ అన్నా?
Paytm batch.
అందుకేనా నాకు డబ్బులు పేటిఎం యాప్లో పంపిస్తున్నారు, వేరే యాప్లో అస్సలు పంపించరు మీరు.